టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ టికెట్ ఆ ఫ్యామిలీదే, పక్కకు పోయిన పరిస్థితే లేదు. కానీ అనూహ్యంగా ఇటీవల ఎన్నికల్లో సీన్ కాస్త రివర్స్ అయింది. దీంతో రాజకీయాలకి గుడ్ బై చెప్పేసింది ఆ కుటుంబం. కానీ ఇప్పుడు మరోసారి లైమ్ లైట్ లోకి వచ్చే ప్రయత్నం చేస్తుందట. దీంతో అక్కడ సిట్టింగ్ కి మాసెడ్డ సికాకుగా ఉందట. అధికార పార్టీలో అగ్గి రాజేస్తున్న ఈ వ్యవహారం ఎక్కడ జరుగుతోంది? మాజీ వర్సెస్ తాజా అన్నట్టుగా సాగుతున్న ఈ తగు దేనికోసం?
శ్రీకాకుళంలో పొలిటికల్ సీన్ మారుతోందా? మళ్లీ యాక్టివేట్ అవుతోన్న గుండా దంపతులు. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మధ్య కోల్డ్ వార్ ముదిరిందా? నేతల మధ్య క్యాడర్ ఊగిసలాడుతోందా? శ్రీకాకుళం నియోజకవర్గంలో ప్రస్తుతం పరిస్థితి ఇలాగే ఉందట. అధికార కూటమిలో ఎమ్మెల్యే గొండు శంకర్కు, మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ దంపతులకు అస్సలు పడట్లేదని టాక్ నడుస్తోంది. ఈ పొలిటికల్ కపుల్ సడన్ గా పొలిటికల్ రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతూ ఉండడం వల్లే ఈ పరిస్థితి తలెత్తినట్లు చర్చ జరుగుతోంది. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి శ్రీకాకుళం టీడీపీ టికెట్ గుండా దంపతులను కాదని ఇతరులకు దక్కిన దాఖలాల్లేవు. కానీ తాజా ఎన్నికల్లో అనూహ్య నిర్ణయం తీసుకుంది టీడీపీ హైకమాండ్. పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న లక్ష్మీదేవిని కాదని గతంలో ఆమెకు అనుచరుడిగా పనిచేసిన గొండు శంకర్ని బరిలో నిలిపింది. దీంతో గుండా వర్గం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అయినా సరే అధిష్టానం వెనక్కి తగ్గకపోవడంతో క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉండనున్నట్లు ప్రకటించారు గుండా దంపతులు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగాలంటూ క్యాడర్ ఫోర్స్ చేసినా పార్టీ పట్ల విధేయతతో ఆ దిశగా వెళ్లలేదు. ఎన్నికలు ముగిసి ఎన్డీఏ కూటమి అధికారంలోకొచ్చినా సీనియర్లుగా శ్రీకాకుళంలో గుండా దంపతులను కలుపుకుని పోదామనే ఆలోచన లోకల్ పార్టీలో కనిపించడం లేదు. పైగా నియోజకవర్గంలో ఎమ్మెల్యే శంకర్ తీరు గుండా దంపతులను పార్టీలో వారి సానుభూతి పరులను మరింత రెచ్చగొట్టేలా ఉంటోందన్న ప్రచారం జరుగుతోంది. ఇటీవల నియోజకవర్గ టీడీపీ వాట్సాప్ గ్రూప్ నుంచి గుండా లక్ష్మీదేవి దంపతులను మరో ఇద్దరినీ తొలగించడం వివాదానికి నాంది వేసింది. ఈ అంశం గుండా గొండు వర్గాల మధ్య గొడవ ముదిరేలా చేసింది. క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారే తప్ప గుండా దంపతులను సస్పెండ్ చేసినట్టుగాని పార్టీ నుంచి తొలగించినట్లుగాని టీడీపీ హైకమాండ్ ఇంతవరకు ప్రకటించలేదు. అలాంటిది నియోజకవర్గ పార్టీ వాట్సాప్ గ్రూప్ నుంచి ఎలా తొలగించారంటూ ఓ వర్గం ప్రశ్నిస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి శ్రీకాకుళంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటోన్న అప్పల సూర్యనారాయణను, ఆయన భార్యను పార్టీ గ్రూప్ నుంచి తొలగించే ముందు కనీసం చర్చించి ఉండాల్సిందని మరో వర్గం అంటోంది. క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటామని ప్రకటించిన గుండా దంపతులు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ధర్మానకు లోపాయికారిగా మద్దతు తెలిపారని ఆరోపిస్తోంది ఎమ్మెల్యే శంకర్ వర్గం. అలాంటి వారిని పార్టీ ఎలా నమ్ముతుందని ఎదురుదాడి చేస్తోంది.
ఏదైతేనేం అధికారంలోకొచ్చాం, ఇప్పుడు కూడా ఈ కలహాలెందుకు, అందర్నీ కలుపుకుని ముందుకు వెళ్లాలని లోకల్ టీడీపీ నేతలు అంటున్నారు. అయితే అందుకు భిన్నంగా ఎమ్మెల్యే శంకర్ వ్యవహరిస్తోన్న తీరును తప్పుపడుతున్నారు. ఎన్నికలకు ముందు ఒకలా, ఇప్పుడు గెలిచాక మరోలా ఆయన వ్యవహరిస్తున్నారని, ఒక కోటరీని ఏర్పాటు చేసుకుని తన సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపణలు గుప్పిస్తున్నారు. పేరుకే గొండు శంకర్ ఎమ్మెల్యే, పెత్తనమంతా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుదే అన్న టాక్ కూడా ఉంది. ఎమ్మెల్యే తీరుతో విభేదిస్తున్న చాలా మంది నేతలు, కార్యకర్తలు గుండా దంపతులకు టచ్లోకి వెళ్తున్నారట. అంతేకాదు, నియోజకవర్గంపై పట్టుండి అవినీతి మరకల్లేని గుండా దంపతులు పొలిటికల్గా రీఎంట్రీ ఇస్తే ఈజీగా పూర్వ వైభవాన్ని సాధిస్తారనే ధీమాను వ్యక్తం చేస్తున్నారట. పలువురు జనసేన నాయకులు సైతం గుండా ఫ్యామిలీకి జై అంటున్నట్లు తెలుస్తోంది. టీడీపీలో ఎప్పట్నుంచో అచ్చెన్నాయుడుతో వైరమున్న గుండా దంపతులు ఇప్పుడు జనసేనలోకి రావాలని కూడా కోరుతున్నారట. పరిస్థితులు కూడా అనుకూలిస్తోండటంతో మళ్లీ లైమ్ లైట్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నారట ఈ సీనియర్ పొలిటికల్ కపుల్. మరి ఈ రీ ఎంట్రీ ఎక్కడిస్తారు, ఎలా ఇస్తారు, దాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ ఎలా ఎదుర్కొంటారు అన్నదే ఇప్పుడు పొలిటికల్గా ఆసక్తి రేపుతోంది.